హనుమకొండ జిల్లా PARAKALA పట్టణ కేంద్రంలో ఛత్రపతి శివాజీ మహారాజు 396వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆర్య సంక్షేమ సంఘం మండల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో శివాజీ మహారాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేస్తూ జై భవానీ జై శివాజీ నినాదాలతో కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. నాయకులు, మహిళలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
26 జయంతి మన PARAKALAలో ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. ఆ కార్యక్రమంలో హిందూ సామ్రాజ్యవాది ఛత్రపతి శివాజీ గారు ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు హిందూ ధర్మం కోసం హిందూ ఒక స్త్రీ ఏమి ఉండాలి, ఒక స్త్రీ మన సోదరిలాగా ఉండాలనే ఉద్దేశంతో ఔరంగజేబు కావచ్చు, మౌలాలి కావచ్చు, చాలా మంది మీద పోరాటాలు చేసి ఈరోజు మన యొక్క హిందూ దేశంగా ప్రకటించడానికి కారణం ఛత్రపతి శివాజీ గారు. ఛత్రపతి శివాజీ గారు చేసిన సేవకే ఈరోజు మన భారతదేశంలో హిందూ ధర్మం, హిందూ యొక్క వ్యవస్థ ఈ విధంగా నిలబడ్డదని చెప్పి ఘనంగా చెప్పుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఒక మనిషి ఛత్రపతి శివాజీకి అన్యాయం అంటే సరే సహించని మనిషి, న్యాయం కోసం పోరాటం చేసి ఇన్ని సంవత్సరాలు మన యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఒక యుద్ధాలు తయారు చేసిన వ్యక్తి శివాజీ గారు. కాబట్టి వారి యొక్క జయంతి మండలాలలో, గ్రామాలలో, జిల్లాలో, రాష్ట్ర లెవెల్లో చాలా దిక్కుల కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వము దీన్ని జాతీయంగా గవర్నమెంట్ మేము హాలిడేగా ప్రకటించి జయంతి నిర్వహించాలని చెప్పి మా యొక్క ఆర్య సంక్షేమ సంఘంలో డిమాండ్ చేస్తున్నాం.